నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. మొన్న ఆదివారం రోజు శివరాత్రి పండగ అయిన సందర్భంగా ఈరోజు మంగళవారం రోజు కొద్దిగా కొనుగోలుదారులు తక్కువ వచ్చారు, జీవాలు తక్కువ వచ్చాయని మనకి సంత అయితే చూడొచ్చు ఎంత ఖాళీగా ఉన్నది అనేది. ఇప్పుడు దాదాపు 8 అవుతుంది. అయినా ఈ వారం వచ్చేసి రేట్లు కొద్దిగా ఉన్న కాడికి కొంచెం రేట్లు డౌన్ అయితే ఉన్నాయని రైతులు అయితే అంటున్నారండి. ఉన్న కాడికి రేట్లు అయితే డౌన్ ఉన్నాయి. ఈ వారం ఎవరైనా కొనాలనుకొని వచ్చిన వాళ్ళకి కొద్దిగా బెనిఫిట్ అయితే ఉంటుంది. అయితే మనం సంతలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. మరొకటండి, సో ఆ ఎదురుగానే రైల్వే స్టేషన్ అండి. రైల్వే స్టేషన్ రైట్ సైడ్లో ఉంది కదా కట్ట, అదే రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్లో ఎవరైనా ట్రైన్ నుంచి వచ్చి సంతకి డైరెక్ట్గా వచ్చేయచ్చు. మన ఉంటాయండి దాదాపు 40 జీవాల నుంచి 70 జీవాల వరకు పట్టే బండ్లు అయితే మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉంది చూడొచ్చు. దాంతోపాటు వాటర్ బ్యాగ్స్ అండి. ఎండాకాలంలో నీళ్లు చల్లగా ఉండడం కోసం వాటర్ బ్యాగ్స్ కానీ మన కదిరి నుంచి అయితే అమ్ముతున్నాం. మన ఫోన్ నెంబర్ ఉంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అలాగే టెంపోలలో వేసే మ్యాట్లు కానీ, ఇంకోటి వచ్చేసి డైరీ ఫామ్లో వేసే మ్యాట్లు, పారలు, గంపలు ఇవన్నీ మనకి గుజరాత్, హర్యానా నుంచి మనము తెప్పించి మన కదిరి నుంచి అయితే అమ్ముతున్నాం. ఇవి హోల్సేల్ ఉంటాయి, రిటైల్ ఉంటాయండి. అవి కానీ మన దగ్గర ఉంటాయి, కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే సంతలోకి వెళ్ళి రేట్లు ఏవి చూద్దామండి. ఏనా 13,000 జత, 13,000 జత అయితే చెప్తున్నా.
13,000 నా జత.
13,000 రూపాయలు జోడీ అయితే చెప్తున్నారు. ఎట్లా అడుగుతున్నారన్నా?
11.5, 12,000 దాకా అడుగుతున్నాను.
11.5, 12,000 కాడికి అడుగుతున్నారా? ఒక 7 నెలల పిల్లలు ఉంటాయా?
4 నెలల పిల్లలు.
అంతేనా?
అంతే.
4 నెలల పిల్లలు 11.5 వరకు అడుగుతున్నారు. లాస్ట్ 12,000 జత.
12 వరకు.
అన్ని పొట్టి పిల్లలే, అన్ని పొట్టేలు పిల్లలు. 12,000 లాస్ట్ జత అయితే ఫైనల్ రేట్ అయితే. రైట్ నా, thanks. ఒక గుంపు అయితే ఉన్నాయండి, 4-5 నెలల పిల్లలు అయితే ఉన్నాయి. పెద్ద అయిపా ఎంత ఇవ్వా?
ఆ? 14.5 చెప్తున్నావా? ఎట్లా అడుగుతున్నారా? సంత ఎత్తిపోయిందా?
లేకుంటే సంత లేకుంటే ఈ ఆడకు ఎప్పుడో వెళ్ళిపోయి ఇద్దరు ముగ్గురు దాన్ని మారిపోయి.
అవునులే, మొన్ననే పండగ అయిపోయింది కదా, అందుకు కొనేవాళ్ళు రాలే, కొనుగోలుదారులు.
రాలే రాలే, కొనేవాళ్ళు రాలే. అందుకు ఆ రేటు లేకుంటే 14 పైన.
ఎంత ఏజ్ ఉంటుంది?
ఇవా వయసు అంటే చెప్పరా?
5 నెలలు ఉంటాయా?
6 నెలలు పైనే.
6 పైన 7 నెలలు అనుకో. లాస్ట్ వచ్చేసి 7 నెలల పిల్లలు. లాస్ట్ రేట్ ఏం రేట్ కావచ్చా?
లాస్ట్ 13, 13.5.
13,000 అనుకో. 13,000 జత లాస్ట్ రేట్ అయితే అవుతాయండి. 14, 14.5 చెప్తారు. 13,000 లాస్ట్ అయితే జత పొటేళ్ళు అయితే అవుతుంది. జోడి 13,000 ఫైనల్ ప్రైస్. లేకపోతే
మేకపోతే.
ఎంతనా? లేరా?
అక్కడలే, అక్కడ బాయ్.
అవునా?
ఏం అడగ బోని రాలేదు, అడగలేదు దగ్గర.
ఏనా? 15,000 చెప్తున్నారా?
చెప్తాన్నాము, ఎవరు కొనలా, అడగల.
15,000 చెప్తున్నారు జత పొటేళ్ళు. ఈ వారం కొనుగోలుదారులు అయితే రాలేదు కదనా, ఎక్కువ తక్కువ వచ్చి మొన్న పండగ పోయింది కాబట్టి కొంచెం అదండి. పండగ పోయిన సంత కొనుగోలుదారులు అయితే రాలేదు, రేట్లు అయితే డౌన్గానే నడుస్తున్నాయి. అయినా కానీ జీవాలు కొనే వాళ్ళు అయితే లేరని రైతు అయితే అంటున్నాడు. ఎన్ని ఉన్నాయి ఇవి?
34 ఉన్నాయి. 34 ఉన్నాయి.
34 ఉన్నాయి. 15,000 చెప్తున్నారు. ఇంకా వచ్చి అడిగితే బేరం ఒక 1000 కాడికి అవుతుంది, 14,000 కాడికి అవుతుందా? 14,000 జత ఫైనల్ ప్రైజ్ అయితే అవుతుందండి. గొర్రె ఇవే పిల్ల గొర్రె ఏం రేట్ చెప్తా?
12,500 తాను.
12,500. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయన్నా?
ఇవి నాలుగైదు గొర్రెలు ఉన్నాయి.
4 ఈతల గొర్రెలు, 12,500 పిల్ల గొర్రె
పిల్లలు.
అదండి. ఒక పిల్ల ఒక గొర్రె 12,500 ధర అయితే చెప్తున్నారు. 4 ఈతల గొర్రెలు. పిల్లలు కానీ ఈ సైజు పెద్ద పిల్లలు ఏమన్నా?
పెద్ద పిల్లలు.
రైట్. నా ఎంత నా పొట్టేళ్ళు? ఏనా ఏం పైన ఎక్కేసినావా? నువ్వు ఎంత చెప్తున్నా? అంతే. నా ఎంత చెప్తున్నా?
13,000 చెప్తే.
13,000 చెప్తున్నారు. కొదాలా ఇవన్నీ? గొర్రె కొదాలు 13,000 జత చెప్పినారు.
ఓ చూడు, 40 చిల్లర ఉన్నాయి.
40 ఉన్నాయి.
43, 44 ఉన్నాయి. 12,500 చెప్తే. చూడు, చేసుకో, బొడుగులు గట్టి ఉన్నాయి.
12,500 లాస్ట్ రేట్ అయితే చెప్తాను. లాస్ట్ ఇంకొక 1000 రూపాయలు అట్లా ఇట్లా అవుతాయి. గొర్రె కొదాలండి.
చెప్పనా?
11, 11.5 కావచ్చు.
ఇవి ఒక కట్ట పొట్టేళ్ళు ఉన్నాయి. ఎవరు అన్నకా? ఉన్నీలే రెడ్డి కూర్చోండి. కాదు, ఇవి మీవేనా? 14.5. ఒక ఎన్ని నెలలు ఉంటాయా? 5-6 నెలలు ఉంటాయా?
4 నెలల పిల్లలు అంతే.
అంతేనా? 4 నెలల పొట్టేలు పిల్లలు. 14.5 జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నారండి. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయండి 4. నా ఎంత చెప్తున్నా? 4
4 75.
4 పొట్టేళ్ళు 75. పెద్ద సైజు ఇత్తనం పొట్టేళ్ళు.
పైపులు వేసిండ్రా?
ఇత్తనం పొట్టేళ్ళు 4 పొట్టేళ్ళు 75,000 అయితే చెప్తున్నారు. పెద్ద సైజులో ఉండే పొట్టేళ్ళు 75,000 అయితే చెప్తున్నారు 4. ఇవి ఎట్లా చెప్పినారన్నా?
32.
32,000. యా పులివెందుల పొట్టేళ్ళ ఇవి? ఎర్ర పొట్టేళ్ళ? సింధనూరు పొట్టేళ్ళ? సింధనూరు పొట్టేళ్ళు 32,000 జత అయితే చెప్తున్నారండి కదిరి సంతలో. 32,000 జత సింధనూరు పొట్టేళ్ళు. ఒక 20 కేజీలతో వస్తాయన్నా మాంసం పరంగా?
జాస్తి పడతాయి.
జాస్తి పడతాయా? 20 పైన పడతాయా? 22, 23 అనుకో. నా ఎంతనా?
నీకు చెప్పకూడదు పో.
చెప్పరా నా ఎంతనా పొట్టేళ్ళు ఇవి?
27తో చెప్తానా? 27తో చెప్తానా జత?
27తో చెప్తున్నావు జత. బేరం ఇంకా కాలేదా?
ఇంకా చాలా
అడగలేదా ఇంకా ఎవరు?
అడుగుతా ఉన్నారు. 20కి, 21కి, 22కి ఆడికి నిలిచిపోతా ఉన్నారు.
అవునులే, 27తో జత చెప్తున్నారు. అదండి, 27తో జత చెప్తున్నారు. 20కి, 22కి, 23కి అయితే అడుగుతున్నారు. ఇంకా ఫైనల్ బేరం కాలే. ఎంత చెప్పినారన్నా సింధనూరు పొట్టేళ్ళ?
17.5 చెప్తాను.
17.5. సింధనూరు పొట్టేళ్ళనా అన్నీ?
సింగనూరు.
17.5 తల. ఒకటి 17,500 అయితే చెప్తున్నారండి కదిరి సంతలో సింధనూరు పొట్టేళ్ళు. ఎట్లా అడుగుతున్నారన్నా? 16.5తో అడుగుతున్నారు. మాంసం ఎంత పడవచ్చు ఒకటి? ఇవన్నీ షెడ్లు మేపిండేట్టుగా ఒక 20 కేజీలతో వస్తాయా? 22 కేజీలతో వస్తాయి మాంసం పరంగా. 22 కేజీలతో మాంసం పరంగా అయితే వస్తాయండి. 16.5కి అడుగుతున్నారు. రైట్ నా, thanks. పెద్ద ఎంత?
25.
25 జత? జత 25. అద్దో పెద్ద అయిపో ఆడే ఉన్నాడా? ఉన్నాడులే.
ఏ ముందు బాగున్నావు పెద్దయా?
మా సావుకారు అంతలా పంపించేది. బాగున్నా, బాగున్నావా?
బాగున్నా. ఏం రేటు చెప్తావు ఇవి?
50 24,000 చెప్తున్నావా?
24గా?
20 అయినా ఇచ్చేస్తాం.
20 అయినా ఇచ్చేస్తారా?
ఇచ్చేసేది.
ఎన్ని ఉన్నాయి ఇవి?
25.
25 ఉన్నాయా?
ఇచ్చేసేదే.
శివరాత్రి పండుగ అయ్యి అయిపోయినాక ఆఫరా? అయిపోయినాకనే ఎవరైనా మాంసం కోసుకునేది.
ఏంది లేదు సౌకర్యం, ఎలా తగ్గుతాడు కానీ ఎక్కడ వ్యాపారం.
అవునవును, ఈ వారం లేదులే. ఈ వారము బేరగాలు బయట నుంచి రాలేదులే.
బయట నుండి తక్కువే. ఈ పొద్దు ఉండి ఉండి మా సావుకారికి తెలుసు.
వద్దులే వద్దులే, పెద్ద అయిపోయి మేము వస్తానే ఉంటాడు.
వద్దులే, ఏం అవసరం లే. మా సావుకారు మాకు ముందు నుండి తెలుసు.
రైట్ పెద్ద, thanks.
సైట్ పెట్టి బాగా.
నా ఇవెంతనా?
నా 14,500 చెప్పిన.
14,500 చెప్పినావు జత.
28,000.
28,000 జత. సరే, ఒకటి 14,500. ఒకటి 14,500 చెప్తున్నారండి.
3,000, 9,000.
ఎట్లా అవుతాయినా?
రెడ్డి ఏం 13,800, 14,000 అయితే
13,800 తల అవుతాయి అనుకో.
అమ్ముతాం. దాని లోపల అయితే 26 ఉన్నాయి.
ఎన్ని ఇవి? 26 ఉన్నాయి. ఎన్ని కేజీలు పడవచ్చు?
16, 17 కేలు.
16-17 కేజీలతో యావరేజ్గా రావచ్చు. రైట్ నా, thanks. భారీ సైజులో ఉన్న పొటేళ్ళు చూడొచ్చండి, ఒక గుంపు.
చూసుకో, అన్ని చూసుకో.
ఏనా ఎట్లా చెప్తున్నా? ఎట్లానా?
28 చెప్పినాం బా.
28 చెప్తున్నారా? ఏం రేట్కి అడుగుతున్నారన్నా?
వాళ్ళు 21కి, 22కు, 23కు, 26కు వచ్చినారు. అప్పుడు లాస్ట్ 26.5కు
26.5కి అవుతాయి
వాళ్ళు అడుగుతున్నారు.
మనమే అడుగుతున్నాం. సరే, ఒకరు మేము చేస్తాం.
మీరేనా? చలపతన్న, యా ఊరు నా ఇవి?
ఇవి మన ఇక్కడ లోకల్.
యా ఊరు వాళ్ళు అడుగుతు?
వాళ్ళకి సేలం వాళ్ళకినా
సేలం వాళ్ళకా? సేలంకా?
చూసిన మనకన్నా తెలుసు పాడు కావాలంటే.
అవును.
చెప్పునా?
కట్ట నెల్లూరు జోడిపి నా ఎంత నా నెల్లూరు జోడిపి పొట్టేలా ఎట్లా చెప్తారా?
35,000 చెప్తాడప్పా.
35,000 జుడిపి పొట్టేలు 35,000 అయితే చెప్తున్నారండి. ఎన్ని ఉన్నాయి ఇవి?
25.
25 ఉన్నాయి. ఎంత పడవచ్చు మాంసం పరంగా? మాంసం పరంగా ఎంత పడవచ్చునా?
సంస్థాన పడితే 18 కేజీలు.
18 కేజీలతో పడతాయి మాంసం పరంగా. ఏం రేటుకి అడిగినారు? ఏం రేటుకి ఇస్తారనా?
33,000తో అడుగుతున్నారు.
33,000తో అడుగుతున్నారు. మీరు చెప్పిన 35 కదా.
దూరం చెప్పలేదు, దూరం చెప్పే పని లేదు.
దూరం ఏం చెప్పలే. లాస్ట్
లాస్ట్ 34 అయితే ఇస్తాను.
34 వరకు ఫైనల్ రేట్. 34,000 జోడీ ఫైనల్ ప్రైస్ అయితే చెప్తున్నారండి అన్న.
జత 25,000 అయితే చెప్తున్నారంటండి. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయన్నా?
రెండు ఈతల గొర్రెలు, మూడు ఈతలువి.
రెండు ఈతల గొర్రెలు, రెండు మూడు ఈతల గొర్రెలు. అది బేరం అయిందా? ఒకటి రెండు తీసుకున్నారా?
తీసుకుంటారు, జరుగుతుంది. 13,000తో తీసుకున్నారు.
13,000తో తీసుకున్నారా? ఏంది ఒకటా?
ఒకటి 13, 12.5, 12,000 గొర్రె కొద్ది.
అవునులే, ఆ పిల్ల కొద్ది. గొర్రె కొద్ది. సరే, 12,000 13,000 అవుతుంది అనుకో. ఒక్కొక్క గొర్రె అన్నీ నేత గొర్రెలే.
నేత గొర్రె.
నా ఎంత నా గొర్రెలు ఇవి? నో, ఎంత గొర్రెలు?
22.5 చెప్తాను అన్నీ.
22.5తో జత గొర్రెలు. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయా?
అన్నీ 3 ఈతలు, 2 ఈతలు, పదాలు అన్నీ ఉన్నాయి.
అవునా, రెండు మూడు ఈతల గొర్రెలు. నిన్న బండి కట్టింటివా సంకేపల్లిలో?
కట్టింటి చూస్తే కదా.
చూసా, బండి బాగా స్పీడ్గా పోయింది. వీడియో తీస్తున్నా.
మరి పెట్టినావా లేదా?
వచ్చింది వచ్చింది వచ్చింది, పెట్టేసినామా, ఇంతవరకు ఉంటామా?
ఫేస్బుక్ పెట్టినావా?
నా ఎంతనా ఇవి?
నా
ఎంతనా?
ఈ 13.5 నా పిల్లలు రే.
పిల్ల గొర్రె 13.5. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా ఇవి?
5 ఈతలు గొర్రెలు నా.
5 ఈతల గొర్రెలు. 5 ఈతల గొర్రెలు, పిల్ల గొర్రె 13.5. ఎట్లయితున్నాయో?
10:30కు అడుగుతున్నాం.
10.5కి అడుగుతున్నా. మీరు అడుగుతున్నారనా?
ఆ ఊర్లే.
10.5కి అడుగుతున్నారు పిల్ల గొర్రె. రైట్.